ఇప్పుడు ఎందుకు ఇక్కడంతా అందరూ వింటారు, నా మాట విని వెళ్ళిపో, ఆ తర్వాత నీ ఇష్టం. ఏదో మామవు కాబట్టి నీకొక్క మారు మర్యాదిస్తున్నాను, ఇంకెప్పుడు నా దారి కడ్డము రాకు అటులని. మాలిని, రేపు వస్తా, ఇప్పుడు వెళుతున్నా. వెళ్ళిపోయాడు కీచకుడు. కానీ ఆమెకు బాధ. చూశారా సభికులారా, రేపొస్తాడంట కీచకుడు. నాకు 5 మంది భర్తలున్నారు, మహాబలవంతులు, దిగ్దిగంతరులు, గంధర్వులు, నేనేమి దిక్కులేని దాన్ని కాదు. ఇలా పరాయి మగవాడు తరుముకొని వచ్చుట ఒకవేళ చూచిరేమో, చూడకుండా ఉందురా, నా బాధన గమనించకుండా ఉందురా, ఇది ఏనా నా భర్తలు భార్యకిచ్చే సహాయం ఇదేనా? అక్కడే కూర్చోనున్న ధర్మరాజు అనుకున్నాడంట, ఒకవేళ కోపములో ఇదిగిదిగో ఈ సన్యాసి కూడా నా భర్తలలో ఒక్కడు అని చెప్పినా చెబుతుందేమో అని ఆయనకు అనుమానం వచ్చి వెంటనే లేచి, ఎప్పుడూ ఆమెను ఇలాంటి మాట అనలేదు. ఆ రోజు అంటున్నాడు, ఇంకా పరిస్థితులు బాగలేవు. చాలు చాలు మగనాలిగెల్దైన సానిదాని చందమునా, చాలు చాలు మగనాలిగెల్దైన సానిదా చందమునా, వేల ఈ రీతి నాట్యమాడునే బిడియము విడి సభలోనా. ఒక మగనాలివి, పతివ్రతవు, భర్తలను ఇలా నిందించవచ్చా మాలిని? అంతే కాదు, నీకు న్యాయము చేశాడు కాబట్టే కీచకుడు కూడా వెళ్ళిపోయాడు. ఇంకా నీవిక్కడ కూర్చొని ఇక్కడ నిలబడుకొని అందరికీ నీ భర్తలను నిందిస్తూ నాట్యగత్తెవలే నాట్యము చేసి మాట్లాడుతున్నావా? నువ్వు నాట్యగత్తెవా సానిదానివా? ఎంత మాట అన్నాడు ధర్మరాజు, నాట్యగత్తెవా సానిదానివా అన్నాడు. కోపం వచ్చింది ఒక్కమారు ద్రౌపదీదేవికి. ఏమంటివి, నన్ను నాట్యగత్తె అని సంబోధిస్తావా? నటువకాడు నామగడు, నటువకాడు నామగడు, నటువురాలను నేను నా పతిన్ బట్టియే కక్కుబట్ట, ఎటు వచ్చును వేరొక విద్య క్రొత్తగా బుట్టె నటుండెగాడు, కితవుండును నా మగడట్టి జూదరిని గట్టుకా.
లేని గౌరవము కావలనల్లను నేడు వచ్చునే. కావలనల్లను నేడు వచ్చునే. నా భర్తలు ఎలాంటి వాళ్ళు నీకు తెలుసా? ఒకడు నాట్యము చేయును, మరొకడు జూదమాడును, మరొకడు వంట చేయును, మరొకడు గుర్రాల కాపరి, మరొకడు గోవుల కాపరి. చూసావా, నా భర్తలందరూ అలాంటి వాళ్ళే. నా భర్త కూడా చక్కగా నాట్యం చేస్తాడు, నేను కూడా నాట్యగత్తెనే. అయినా సన్యాసివి నీకెందుకు సంసారం గురించి మాట్లాడుతున్నావు? ఊరకే కూర్చోక సంసారిగా ఉంటే తెలుస్తుంది నీకు సంసారం గురించి. సన్యాసి కాషాయ వస్త్రములు ధరించినటువంటి వాడికి నీకేమి తెలుసు సంసారం గురించి? కూర్చో, వస్తా. అమ్మో, ఆడవాళ్లతో ఎప్పుడు మాట్లాడాలో అప్పుడే మాట్లాడాలి, ఎప్పుడంటే అప్పుడు మాట్లాడితే మహాప్రమాదం. ఇంకా వెళతావా, ఇంకేమైనా ఉందా అన్నాడు. ఆ మాట అనగానే, ఎంత మాట అనకపోతే నా భర్త ఇలా బాధపడ్డాడు, నా భర్తను నేను బాధ పెట్టానే, మనసును నొప్పించానే అని కళ్ళల్లో గబగబగబా నీళ్లు జారిపోతూ ఈ గుండె బరువు దించుకోవాలంటే నేరుగా వంటశాలకి వెళ్ళి నా భర్త భీమసేనుని ఆ ఊరువు పైన పడుకొని కాసేపు ఏడ్చి నా బాధను దింపుకోవాలని గబగబా వచ్చేసింది. చక్కగా గురకబెట్టి నిద్రపోతున్నాడు భీమయ్య. అన్నన్నా, భార్యను ఒక్క పరామగవాడు తరుముతున్నాడు అని కూడా తెలిసి కూడా ఆయన అలా గుర్రుబెట్టి నిద్రపోతున్నాడంటే అంటే ఈయనగారికి కూడా నా పైన అభిమానము లేదు.
ఉంటే ఇలా నిద్రపోతాడా? సరే నా బాధ ఏమిటో నేను చెప్పుకుందామని అలా పట్టి లేపి కూర్చోబెడుతున్నది. అయినా పడి కింద మరలా పడి నిద్రపోతున్నాడు. అలా గట్టిగా పట్టుకొని చాలామంది అక్కడ ఇంకా నిద్రపోతున్నారు వంటశాలలో. స్వామి నాథా ప్రాణేశ్వర, కన్నారనా పడిన వనమునుగాంచి ఈ తెన్నున నిదురించు చున్నాడవా నాథ, కన్నారనా పడిన వనమునుగాంచి ఈ తెన్నున నిదురించు చున్నాడవా నాథ, కన్నారనా పడిన వనమునుగాంచి. నన్నోము వారలున్నారే మీరలుగాక నా ఎడల్ దయమాలి న్యాయమాచరింప, నా ఎడల్ దయమాలి న్యాయమాచరియం. అరయనా జన్మ నక్షత్రమేమోగాని, అరయనా జన్మ నక్షత్రమేమో గాని పరిభవములే గంటి ఏ నాటి కాన, పరిభవములే గంటి ఏ నాటి కానాడు కన్నార నా పడిన వనమునుగాంచి ఈ తెన్ను నిదురించు చున్నాడవా నాథ, కన్నార నా పడిన వనమునుగాంచి. స్వామి నాథ, నేను మీ భార్యను. దేవి నువ్వు ఇక్కడికి వచ్చావా? వచ్చాను స్వామి. ఎవరైనా చూస్తారు. చూస్తారేమిటి, నా బ్రతికే నాశనం అయిపోతుంటే, ఆ కీచకుడం తరుముతుంటే కళ్ళారా చూచిన మీకు నిద్ర ఎలా వచ్చింది స్వామి? ఇంకా నేను బ్రతకదలుచుకోలేదు. మీ అన్నటువంటి మాటలు కూడా చాలిక నీటిలో దూకి అయినా, ఉరిత్రాడు బిగించుకొని అయినా, అగ్నిలో పడి అయినా, విషము త్రాగి అయినా నేను చస్తాను, మీ పైన ఒట్టు. పాంచాలి కట్టుకున్న భార్య భర్త పైన ఒట్టు పెట్టి చస్తానంటే దీనికంతటికీ కారణమ్మా అన్న. పాంచాలి అయితే విను, నేను చెబుతున్నాను. నేవదింతు నేవదింతు పమాకు సాక్షి నీవూరడిల్లుమా, నేవదింతు పమాకు నీరజాక్షి భువరుడాడమైన భయమున బాయ్ పాతాళమున దాగినను.
పగ్యామునబాయ్ పాతాళమున దాగి సమయ భంగమగునంచు ధర్మజుడు జనదీయ దీననను జనదీయ దీననను వారే రమణ నీవే కరుణించి ఒకవే సమయంపు మనసు వాకొనినగా కామాందు శోకపలు నీరజాక్షి నీ ఊరే నిల్లుమా. పాంచాలి, నా పైన ఒట్టు పెట్టి నువ్వు చెబితే నీ పైన ఒట్టు నేను చెబుతున్నాను విను. కీచకుడు నాకు భయపడి అతను నన్ను చంపకని ప్రతిమాలినా, అజ్ఞాతవాసం భంగమవుతుందని అన్న చెప్పినా, నాకు భయపడి కీచకుడు పాతాళమందు దాగినా, పోనీలే అని నీవు కూడా కరుణించినా వాణ్ణి చంపక వదలను. రేపే వాడి చావుకు ముహూర్తం పెట్టాను, నీ పైన ఒట్టు. నిజమా స్వామి? నిజం. కాకపోతే నువ్వు నాకు చిన్న సాయం చెయ్యాలి. ఏమిటి స్వామి? ఏమిటది? అజ్ఞాతవాసం చెడకుండా ఇన్నాళ్ళు చేసా, కొద్ది రోజులుంటే అయిపోతుంది కదా, అందుకని నువ్వు ఓ పని చేయాలి. చెప్పండి. నీవానికి వడంబడిన వైఖరిగా నటించి రేయి రమ్మనము నర్తనశాలకు అందు నిన్నో పరుండి ఎందును జనుదించున్న తండును లిప్తలోగత ప్రాణను నర్తు నబంగుర బాహు బలము పెంపునా. నువ్వు ఒక పని చేయాలి దేవి. ఏమిటి స్వామి? రేపు మళ్ళీ అతను వస్తాడా? అయ్యో, వాడికి ఇంకా వేరే పనే లేదు. అతను వచ్చినప్పుడు నువ్వు అతనికి లొంగినట్టు నటించి రాత్రికి నర్తనశాలకు రమ్మని ఒక్క చిరునవ్వు నవ్వితే వాడు వస్తాడు. ఆడవాళ్ళు నవ్వితే దాని వెనకాల అర్థాలు ఎన్నో ఉంటాయి, కొంతమందికి మాత్రమే తెలుసు దాని గురించి. కాబట్టి ఆ నవ్వులో నిజం అనుకొని వాడు వస్తాడు. నిన్ను తీసుకెళ్ళి వాణ్ణి చంపి నిన్ను చూపించి నిన్ను సంతోషపెట్టి ఆ కీచుకుని బెడద లేకుండా చేస్తాను. ఏ విషయానికి నాకు మళ్ళీ వచ్చి నువ్వు చెప్పాలి. ఇప్పుడు రాత్రి అయిపోయింది, ఎవరైనా చూస్తే బాగోదు, నువ్వు వెళ్ళు దేవి. సుదేష్ణ మందిరము చేరుకున్నది పాంచాలి. అప్పటికి తెల్లవారుజామైనది. ఏది? నిన్న సాయంకాలం అనంగా వెళ్ళిన పాంచాలి. అప్పుడు కూడా మేలుకొనే ఉన్నది సుదేష్ణాదేవి. ఏమమ్మా ఇంతసేపటికి వచ్చావే, ఏం జరిగింది, మధువు తెచ్చావా? ఆమె అడగలే, ఈవిడ చెప్పలే.
పడుకున్నారు. తెల్లగా తెల్లవారింది. కాలకృత్యములు తీర్చుకొని పూల తోటలోనికి వెళ్ళింది పువ్వులు కోసుకురావడానికి పాంచాలి. సరాసరి నిద్ర లేచి కాలకృత్యములు కూడా సరిగా తీర్చుకున్నాడో లేదో కీచకుడు కనుక వెంటనే ఆ పూల తోటలోనికి వెళ్ళినటువంటి పాంచాలి త్వర త్వరగా పువ్వులు కోసుకొని వెళ్ళాల. ఆత్రముతో చేసే పని ఏది సక్రమంగా ఉండదంట. పువ్వులు కోయాలనుకుంటాది, ఆ ఆత్రములో అన్ని మొగ్గలు తునిగిపోతున్నాయి, ఏ దారిలో వచ్చేస్తాడో ఏమో అని భయం. అక్కగారి మందిరానికి వచ్చి విచారించాడు కీచకుడు, ఎక్కడ మాలిని అని. పూల తోటలోనికి వెళ్ళిందని ఒక దాసి చెప్పిందట. పూల తోటలోనిక? ఆహా, అక్కడైతే తరిమి తరిమి పట్టుకోవచ్చు, అడిగే దిక్కెవరు ఉండరు. ఆహా, అక్కడికే వెళ్ళడం మంచిది అంటూ వచ్చేసాడు పూల తోటలో. ఆవిడ అనుకుంటూనే ఉన్నది వల్ల త్వరగా వెళ్ళాలని ఎదురుగా చూసింది, వచ్చేస్తున్నాడు కీచకుడు. ఒక పూల గుత్తి మాత్రమే కోసుకొని ఉన్నది, ఇంకా వేరే కొయ్యడంలే ఆత్రంలో ఇంకా ఏమీ తోచక భర్త చెప్పాడు కదా లొంగి నటించమని, అందుకేనేమో ఆ చేతిలో ఉన్న పూల చెండు కీచకుడి మీద విసిరింది. ఎంత ఇది లేకపోతే నా పైన పూల గుత్తి విసురుతుంది పరస్త్రీ. మాలిని, కీచక నువ్వంటే నాకు చాలా ఇది, ఇదంటే అదే, అదంటే ఇదే. నువ్వేమనుకోకపోతే నేను ఒక్క మాట చెబుతా. ఆహా చెప్పు సుందరి. నువ్వు ఈరోజు రాత్రికి నర్తనశాలకు వస్తావా? వస్తే నీకు నేను తెల్లవారే లోపల నీ బతుకు కూడా తెల్లవార చేస్తా. ఆహా అవును, నిన్నెందుకు అలా మాట్లాడావు? నేను పతివ్రతను కదా, నాకు మంచి చెడ్డ ఉంది కదా. అవునవును, నిన్న నేను చాలా బాధ పెట్టాను, ఏమీ అనుకోకు మాలిని, తప్పకుండా నువ్వు రమ్మంటే యమలోకానికైనా వస్తాను. వద్దు, నర్తనశాల వరకు నువ్వు రా, అక్కడి నుంచి నేను పంపిస్తాను నిన్ను ఎక్కడ కావాలన్నా. వస్తావు కదా? నేను వస్తాను, ఒక్కమారు నిన్ను కౌగి రాత్రికి వస్తావు కదా, మరి నేను వెళ్ళి ఇంకా నా పనులు చేసుకోవాలి. రేపటి నుంచి నీకు 100 మంది దాసీలు మాలిని అటులని వెళ్ళిపోయాడు కీచకుడు. సరాసరి వచ్చింది పాంచాలి, ఆమె పనులు ఆమె చేసుకుంటూ ఉన్నది. అక్కడి నుంచి వెళ్ళినటువంటి కీచకుడు వెళ్ళడానికి అన్నీ సన్నద్ధం చేసుకుంటున్నాడు. తనకున్నటువంటి స్త్రీ జనం అందరినీ, అంటే ఆయన స్నేహితురాళ్ళందరినీ దూరం చేసుకున్నాడు.
దీపాలు ఎక్కడా వెలిగించకూడదు అంటే కీచకుడు వచ్చే దారిలో అని చెబితే ఆయన రాజ్యంలో, విరాట్ రాజ్యంలో ఎక్కడా దీపాలు లేకుండా చేశాడంట. ఒరేయ్ దీపాలు ఎక్కడా పెట్టద్దని. సాయంకాలం అయ్యేటప్పటికి అన్నీ సిద్ధం చేసేసాడు. ముస్తాబు చేసుకుంటున్నాడు కీచకుడు. ఈ లోపల ఎప్పుడో వెళ్ళి ఒకసారి ఎవరికీ తెలియకుండగా ఆ పాంచాలి వంటశాలకు వెళ్ళి చక్కగా వస్తానని చెప్పాడు స్వామి అని చెప్పేసింది. నువ్వు కూడా వెళ్ళి ఎవ్వరి కంటపడకుండా చీకటి పడిన తర్వాత నాకు కావలసిన శృంగారానికి అన్ని వస్తువులు తీసుకొనిరా అని చెప్పాడు. శృంగారానికి కావలసిన వస్తువులన్నీ తీసుకొని వంటశాలకు వెళ్ళిన పాంచాలి భీమసేనుణ్ణి స్త్రీవేషధారిగా శృంగారించింది. ద్రౌపదిని వెంట తీసుకొని చీకటి పడిన తర్వాత నర్తనాగారము చేరి భీమసేనుడు, స్త్రీవేషధారి అయినటువంటి భీమసేనుడు ఒక పాన్పు మీద అక్కడ కూర్చున్నాడు. నర్తనాగారంలో ఒక మూల దాచిపెట్టాడు ఆ పాంచాలిని. బయలుదేరి కీచకుడు నర్తనాగారానికి వచ్చి తలుపు తట్టాడు. మాలిని, నేనొచ్చాను మాలిని. స్వామి, అతను వచ్చినట్టున్నాడు, మీరు ఎలా పిలుస్తారు? గొంతుక సవరించుకున్నాడు భీమసేనుడు. కీచక రా, పాన్పు మీద లోపలికి రా. సరాసరి వచ్చి లోపల ఆ పాన్పు మీద కూర్చున్నాడు కీచకుడు. అటు భీముడు ఇటు కీచకుడు, ఇద్దరు సమాన బలవంతులే. సుందరి కుందరదన్న రాకేందు వదన్న అరవిందనయల్ జగదేక సుందరి, ముందే నీవు నాకై వచ్చితివా మోసగేంతోవేమో అనుకో. కలరు నాకు పెక్కండ్రు కామినులు వలచి ఎదురు లంచమ్ములివ్వగా వెలత నీదు కాల్కోటి కింబోల నేర నెట్టి నిర్భాగ్య దేవతలు. కుందరదన్న, నువ్వు చెప్పినట్లు నేను అందరినీ దూరం చేసుకుని వచ్చాను సుందరి మాలిని, నన్ను ఒక్కసారి నీ వాణ్ణి చేసుకో. చేసుకుంటాను కీచక్, ఒక్కమారు నన్ను నీ కౌగిలిలో బంధించు. బంధిస్తాను. ఒక్కమారు అలా కౌగిలిలో బంధించి కీచక పడయనేరవు నిక్కువముగా నన్వేషించి అయినను నా మాదిరి ఆడదానినే, పని లేదు నీకెంక నన్ను ముట్టిన వెనక గరితల తోడి తంగతికి పోవ తెలియగా గలవు. నా దేహము చేర్చిన ఎంత నీ దేహమెట్లగునో ఇప్పుడు తెలిసి కొనగలవు. ఆ కారణముగా పొలుపార సొరలాక భోగములను నేడే చూడజాలుదువు. నాకు ముదమేమి కలదు నిన్ను కలియకున్న నిన్న వీల్కామికి క్షమించు, నేడు తీర్తు నా కొరంతయు కూడా అందగాడా.
ఓరే కీచక, నీ చావుకు నువ్వే ముహూర్తం పెట్టుకుంటివి. ఎవరు నీవు? నేనా? నువ్వు చూచావే మాలిని, ఆమె భర్తలలో ఒక్కడిని నేను. అంటే చీరగట్టి నర్తనశాలకు నన్ను రప్పించి నన్ను చంపనింతివా? అంతే కాదు, నా నిజమేమిటో చెప్పి మరీ నిన్ను చంపుతాను. ఆ ధర్మరాజ భీమ అర్జున నకుల సహదేవులైనటువంటి మేము ద్రౌపదీ సమేతముగా అజ్ఞాతవాస దీక్ష గడుపుతున్నాము ఈ విరాట నగరమందు. ఆ మాలిని ఎవరో కాదు, మా ఏ ఊరికి భార్య పాంచాలి. పరస్త్రీ పొందు చేయాలనుకున్నటువంటి నీవు నా చేతిలో చావబోతున్నావు. దండయాత్రకి వెళ్ళినప్పుడు నేను చంపేవాణ్ణి భీమసేన, ఇప్పుడైనా మించిపోయింది లేదు, కాచుకో నా దెబ్బ అని ఇద్దరూ సమాన బలవంతులు గనుక ఒక్కరినొక్కరి పైకెత్తి క్రింద పడవేసుకొనుచు, ఒక్కరినొక్కరి పిడికిలి బిగించి గుద్దుకొనుచు, ఒక్కరినొక్కరు వక్షస్థలమున ఢీకొంటూ ఇలా కొట్టుకొనుచు మల్ల యుద్ధమున చివరికి కోపావేశపరుడైన భీమసేనుడు పిడికిటం బట్టి మోమున పొడవగ బెడదముచడు కీచకుడు మెడిసి తల్లుకొని తిను మిడిసి తన్నుకొని మడి దుర్మార్గుడా. పిడికిలి బిగించి కీచుకుని మోము మీద ఒక గుద్దు గుద్దాడు. నోటి ఎందు, ముక్కుల ఎందు, చెవుల రంధ్రముల ఎందు రక్తము ప్రవాహముగాగా విలవిల తన్నుకొని ప్రాణాలు వదిలి కీచకుడు జాయ పుండరీక వరద Govinda, ఏడు కొండలవాడ వెంకటరమణ Govinda Govinda. ఆ శవాన్ని బయటకి ఇడ్చుకొని వేసి ఆ పాంచాలికి చూపించి, దేవి ఇంకా నీకు భయం లేదు, ఈ రాజ్యమందు నిన్నెవరూ వేలెత్తి చూపించలేరని ఆమెను సుదేష్ణ మందిరానికి పంపించి వంటశాల చేరుకున్నాడు మహాబలవంతుడైనటువంటి భీమసేనుడు. ఏది ఏమైనా మొత్తం మీద భీమసేనుని చేతిలో మరణించినటువంటి కీచకుడు సంతోషంతో పాంచాలి ఆ సుదేష్ణ మందిరము చేరింది. ఈనాటి కీచక వధ Tirumala Tirupati దేవస్థానం ధర్మ ప్రచార పరిషత్ పాలక మండలి వారు, శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ సంస్థ వారు, వారి ఆధ్వర్యంలో ఆ స్వామివారి సన్నిధానంలో నా అవకాశం ఇచ్చినటువంటి వారందరికీ కూడా నా నమస్సుమాంజలు సమర్పించుకుంటూ, ఈ కథ విన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ఈ భక్తి ఛానల్ ప్రసారం చేస్తున్నటువంటి ఆ భక్తి ఛానల్ ద్వారా మీకందరికీ కూడా ప్రచారం చేస్తున్నటువంటి ఎన్నో కార్యక్రమాలు మీకందరికీ కూడా దేవదేవుడైన శ్రీ వెంకటేశ్వరుడు రక్షించాలని మనసారా దేవదేవుణ్ణి ప్రార్థిస్తూ మంగళహారతిస్తున్నాను. పవమాన సుతుడు బట్టు పాదర విందములకు నీ నామా ములకు నిత్యజే రాజీవ నయన త్యాగరాజ వినూతమై నీ నామ రూపములకు నిత్యజే మంగళం. శ్రీరామాయ మంగళం, సీతా మనోహరాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం శాంతి శాంతి శాంతి.